ఈ రోజే శ్రావణ మాసం మొదటి శుక్రవారం. మీనరాశి వారి ఒక్క పని చేస్తే చాలు, మీకు అన్నీ శుభాలే. మీ జీవితంలో కొత్త మలుపు. ఈ రోజు నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈరోజు ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుండి కూడా మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు చేయాల్సిన పనులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశి వారికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ meena rasi వారికి ఈ సమయంలో జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు ఒక్క పని చేసినట్లయితే మీ జీవితం అంతా కూడా చాలా అత్యద్భుతంగా సాగబోతూ ఉంది. మీదైన రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. జన్మచంద్ర సంచారం అనుకూల లాభాలను ఇస్తుంది. మీ ప్రతిభకు ప్రశంస లభిస్తాయి. ఇష్ట దైవారాధన శుభప్రదం. శుభ ఫలితాలు వచ్చాయండి. మీ రంగాలలో సత్వర విజయం కూడా మీకు లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. గిట్టని వారు చేసే ఆరోపణలను అసలు పట్టించుకోవద్దు. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. అవసరానికి మించి ఖర్చులు కూడా పెరుగుతాయి. సూర్య ఆరాధన మీకు శుభకరమైన మార్పులను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయే మార్పులు ఇవే. ఈ మీనరాశి వారి జీవితంలో అసలు ఇప్పటి వరకు కూడా మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవిత పరంగా అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వీరి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీన రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా వీరి జీవితం చాలా మార్పులు అయితే పొందబోతూ ఉంది. ఈ రాశి వారికి గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం వ్యాపార అభివృద్ధి కొరకు కేటాయిస్తారు. అలాగే దాని కొరకు ఎక్కువగా ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. కొత్త వ్యక్తులను కలుసుకోవడం కానీ లేదా కొత్త ప్రదేశాలలో వ్యాపార అభివృద్ధికి మార్గం కానీ సుగమం చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామ్యుల కారణంగా ఆర్థిక లాభాలు కూడా కలిగినప్పటికీ వారితో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్య విభజన అనేది విషయంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. న్యాయ సలహాల కారణంగా కానీ లేదా మిత్రుల యొక్క సహకారం కారణంగా కూడా కొన్ని సమస్యలకు పరిష్కారం అయితే సమయంలో కలగబోతూ ఉంది. ఈ సంవత్సరం అంతా రాహు ఒకటవ ఇంట్లో, కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో హెచ్చు తగ్గులు కూడా ఏర్పడడం లేదా వ్యాపార వివాదాల కారణంగా మనశ్శాంతి అనేది కోల్పోవడం కూడా జరుగుతుంది. కనుక చాలా వరకు కూడా సమస్యలు మీరు మొండిగా పరి ప్రవర్తించడం లేదా ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయడం వలన వస్తాయి. ఏడవ ఇంట్లో కేతువు సంచారం కారణంగా వ్యాపారాలు అన్నీ బాగున్నప్పటికీ ఏదో ఒక విషయంగా అనవసర భయాలు కూడా ఏర్పడడం జరుగుతుంది. దాని కారణంగా ఒక్కొక్కసారి వ్యాపారంలో అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. ఈ సమయంలో వీలైనంత ఎక్కువగా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలాగా చేసుకున్నట్లయితే ఈ చెడు ప్రభావం అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం పన్నెండు ఇంట్లో ఉంటుంది కనుక ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయండి. గురువు గోచారం రెండవ ఇంట్లో ఉన్నంతకాలం మీకు ఉద్యోగపరంగా సమస్యలు అనేవి ఎక్కువగా లేనప్పటికీ మూడవ ఇంటికి మారిన తర్వాత మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య అనేది పెంచుకునేవారు కూడా ఎక్కువ అవుతారు. వారి కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చే అవకాశాలలో ఆటంకాలు ఏర్పడతాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ కూడా వాటి కారణంగా మీరు అనుకున్న సమయానికి పనులు పూర్తి అవ్వకపోవడం కానీ లేదా అనుకున్న విధంగా పూర్తి చేయలేకపోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళిన తరువాత ఇటువంటి సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అక్కడ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునేవారు లేదా మీకు సహాయపడేవారు కూడా లేకపోవడం కారణంగా కొంత ఇబ్బందికి కూడా లోనవుతారు. అయితే మీరు నిజాయితీగా పనిచేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం వలన మీకు ఇబ్బంది పెట్టేవారు అనేది తొలగిపోతారండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక పని చేసినట్లయితే మీ జీవితం అంతా కూడా మీరు ఊహించని విధంగా మారబోతూ ఉంది. ఈ సంవత్సరం అంతా కేతువు ఏడవ ఇంట్లో సంచరిస్తాడు కనుక కేతువు ఇచ్చే చెడు ప్రభావం మీకు తగ్గడానికి కేతువుకు పరిహారాలు చేయడం మంచిది. దీనికి కాను ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయడం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయడం కూడా మీకు మేలు చేస్తుంది. దానితో పాటుగా గణపతి స్తోత్ర పారాయణం చేయడం వలన కూడా మీ కేతువు ఇచ్చే చెడు ప్రభావం అనేది పోతుంది.
చూసారు కదండి, మీనరాశి వారు ఏ పని చేసినట్లయితే వీరి జీవితం అద్భుతంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. ఇలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేదే కలగదండి. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తుంటారు. ఈ రాశి వారు వీరి యొక్క జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా వీరైతే పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి కూడా దారితీసే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతున్నాయి. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయండి. ఈ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అయితే ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.